చూసే ప్రాపర్టీ టోటల్ ఫోర్టీన్ ఎకర్స్ అండి. Only twenty five lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై హుమ్నాబాద్, bidar district, ఇంకా కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో సైడ్ ఉంటుంది. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, చాలా నంబర్ ఎక్ బిట్. ఎవరికైనా కావాలన్నా కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇంకా దీనికి ఈ ఫోర్టీన్ ఎకర్స్కి టూ మెంబర్స్ ఓనర్స్ ఉన్నారండి. ఒక ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు, ఒక ఓనర్ ఒక ఓనర్ వచ్చేసి హుమ్నాబాద్లో ఉంటారండి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. టౌన్ నుంచి కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుందండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. మా దగ్గర సిక్స్ ల్యాక్స్ నుంచి మినిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.